Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మీ అందరికీ స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ రివ్యూ చెప్పడానికి అయితే వచ్చానమాట. అయితే నేను ఇది ఎప్పుడో 2 months back తీసుకున్నాను. కానీ ఇదంతా వాడిన తర్వాత ఎలా ఉంటుంది కుకింగ్ అనేది మీకు చెప్దామని చెప్పి ఇన్నాళ్ళు వెయిట్ చేశాను. సో ఇది వచ్చేసి వినోద్ బ్రాండ్ వాళ్ళనమాట. ఇవి సెట్ ఆఫ్ 4 వచ్చినవి నాకు. ఇవి మీరు ఆన్లైన్లో చూసినా ఇంకా బయట ఎక్కడైనా చూసినా 3300, 3400 అట్లా ఉన్నాయన్నమాట. నేను ఇంకా బయట షాప్స్లో కూడా చూసాను, 2800 అట్లా వచ్చి. నాకైతే ఇవి సెట్ ఆఫ్ 4 వచ్చేసి నాకు 2100లో మాత్రమే వచ్చినాయి. అవి కూడా లులు మాల్ ఉంటుంది కదా హైదరాబాద్లో, అక్కడ అనమాట. యాక్చువల్గా నేను 2 months back తీసుకున్నప్పుడు ఆఫర్ అయితే రన్ అవుతుంది, ఇప్పుడు రన్ అవుతుందో లేదో అయితే నాకు తెలీదు. ఇది వచ్చేసి చూడండి, 24 months warranty కూడా ఇచ్చారనమాట మనకి కుక్వేర్ మీద. వాళ్ళ బిల్ మీద వాళ్ళు బిల్ నెంబర్స్ ఇంకా డేట్స్ అన్నీ తీసుకుని ఇస్తారనమాట. సో ఇవి వచ్చేసి 3 లిడ్స్ వచ్చినాయి అనమాట. 3 వాటికి 3 లిడ్స్ వచ్చినాయి. ఇంకొక దానికి కామన్ అనమాట, ఒక 2 వాటికి కామన్ వచ్చినవి. ఇవన్నీ వచ్చేసి 1-2 మెంబర్స్కి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మరీ పెద్ద పెద్దవైతే కాదు, చిన్న చిన్నవే. సో 1-2 మెంబర్స్కి కుకింగ్కి బాగా యూజ్ అయ్యేలాగా వచ్చినాయి అనమాట. ఒక సాస్ ప్యాను నేను మళ్ళీ చూపిస్తాను, అవన్నీ వచ్చినాయి అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి సాస్ ప్యాన్. మీరు కొంచెం ఒక 1-2 మెంబర్స్కి సాంబార్ కానీ, ఇంకా రసం కానీ, టీస్ కానీ, ఇంకా ఏదైనా చేసుకోవడానికి అనమాట. చూడండి, హ్యాండిల్ వచ్చింది, చాలా బాగుంది ఇది. నేను యూస్ చేశాను, యూస్ చేసిన వీడియోస్ కూడా మీకు అటాచ్ చేస్తానికి ట్రై చేస్తాను. సో ఇవి వచ్చేసి ఇట్లా వచ్చినాయి అనమాట. వీటికి లిడ్స్ వచ్చేసి చెప్పాను కదా 3 వచ్చినాయి అని. వాటిలో ఈ సాస్ ప్యాన్ మీదకి చిన్న సైజ్ అనమాట ఇది. సో ఇది లిడ్ వచ్చింది. లిడ్ కూడా చాలా బాగుంది. మనకి హ్యాండిల్ ఇచ్చారు, ఇక్కడ హ్యాండిల్ ఉంది, సో ఇబ్బంది ఉండదు అనమాట మనకి. ఈ సాస్ ప్యాన్ వచ్చేసి 16 సెంటీమీటర్స్ అనమాట. మనకి 2.1 లీటర్ వరకు సరిపోతుంది దీనికి. సో మనం 2 లీటర్స్ ఏదైనా సాంబార్ కానీ టీ కానీ అంత పెద్ద పెద్దవి ఏమి కాచుకోము కదా. మామూలుగా 2 మెంబర్స్కి అయితే 2 to 3 మెంబర్స్కి హార్డ్లీ చాలా బాగా సరిపోతుంది సాస్ ప్యాన్ వచ్చేసి. చూసారు కదా, ఇట్లా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక ఫ్రై ప్యాన్ ఇచ్చారనమాట. ఇది ఫ్రై ప్యాన్. చెప్తున్నాను కదా, మనకి ఇవన్నీ కొంచెం అంటే చిన్న సైజెస్, అంటే పెద్ద పెద్ద సైజెస్ కాదు, చిన్న సైజెస్లోనే వచ్చినాయి. ఈ ఫ్రై ప్యాన్ వచ్చేసి 20 సెంటీమీటర్స్ అనమాట. ఇది మామూలుగా 3 to 4 మెంబర్స్కి సరిపోవాలి అనుకుంటే కొంచెం పెద్దగా ఉంటాయి అనమాట. 26 centimeters, 26 centimeters, 30 centimeters అట్లా ఉంటాయి. అవి చూస్ చేసుకోవాలి. ఇది జస్ట్ ఒక 2 to 3 మెంబర్స్కి సరిపోయేలాగా లిడ్ కూడా ఇచ్చారనమాట. ఇదిగోండి చూడండి లిడ్, ఇదంతా ఇండక్షన్ బేస్ వచ్చింది. ఇండక్షన్ స్టవ్ మీద కూడా ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. సో అఫోర్డబుల్ ప్రైజెస్లో వినోద్ బ్రాండ్ వాళ్ళు ఉంటాయని చెప్పి నేను ఆల్రెడీ అగ్రోమెక్ వీడియోస్ తీసినప్పుడు మీరు చూసే ఉంటారు. సో ఇది వచ్చేసి ఒక సాస్ ప్యాన్ ఇంకా ఫ్రై ప్యాన్ అనమాట. ఇవి రెండు హ్యాండిల్స్ వచ్చినవి, ఇవి రెండు అనమాట, పొడుగ్గా హ్యాండిల్స్ వచ్చినవి. ఓకే, ఇప్పుడు మనం తర్వాత కడాయిలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న కడాయి వచ్చిందనమాట. ఇది కూడా అంతే, నేను చెప్పాను కదా చిన్న సైజెస్, పెద్ద పెద్ద సైజెస్ ఏమీ కాదు కానీ చిన్న చిన్న సైజెస్ అనమాట ఇవన్నీ. ఇది 2 in 1 come plate వచ్చిందనమాట. దీని మీద కూడా సరిపోయేలాగా ఇచ్చారు. ఇప్పుడు కుక్కర్స్కి వస్తాయి కదా 2 in 1 లాగా, సో అట్లా అనమాట. ఇవి కూడా వినోద్ బ్రాండ్ వాళ్ళది స్టెయిన్లెస్ స్టీల్, చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా మందికి ఒక అపోహ ఉంటుంది అనమాట, లైక్ స్టీల్ అయితే ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా అది ఇది అని అన్నారు. అలాంటిది ఏమీ లేదు. నేను మీకు కుకింగ్ వీడియోస్ కూడా పెడతాను. మీరు నార్మల్ అల్యూమినియం వెజల్స్లో కానీ నాన్ స్టిక్లో కానీ ఎట్లా వేసుకుంటారో అట్లా మాత్రమే పడుతుంది. ఇది వచ్చేసి బిర్యానీ పాట్ అనమాట. ఇది వచ్చేసి బిర్యానీ పాట్ ఏంటి అంటే మీకు ఒక 3.8 లీటర్స్ వరకు పడుతుంది అనమాట మీరు ఏదైనా కుక్ చేసుకోవాలి అంటే. ఇది వచ్చేసి 20 సెంటీమీటర్స్ అనమాట. మీ అందరికీ ఇది యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి నేను ఇన్నాళ్ళు కుకింగ్ చేశాక వీడియో పెట్టడం అయితే జరిగింది. ఇదిగోండి ఇండక్షన్ బేస్, ప్రతి దానికి ఇండక్షన్ బేస్ అయితే వచ్చింది. దీనికి వారంటీ కూడా ఉంటుంది. దీని లిడ్ వచ్చేసి ఎక్స్ట్రా ఇచ్చారు. యాక్చువల్గా 3 లిడ్స్ ఇచ్చారు 4 వెజల్స్కి. సో ఒకటి 2 in 1 లాగా ఇది వచ్చేసి ఇట్లా వచ్చింది అనమాట. ఇట్లా ఉన్నాయన్నమాట అన్ని. నేను ఇది మీ అందరికీ ఎందుకు పెడుతున్నాను అంటే ఇంకా ఆఫర్ ఉంటే మీరు ట్రై చేయండి ఒకసారి లులు మాల్కి వెళ్ళి. లేదు ఆఫర్ లేదు అనుకుంటే కొన్ని బయట షాప్స్లో అయితే 2800, 2700 అట్లా పడుతున్నాయి, అక్కడన్నా ట్రై చేయండి. అంటే కొన్ని కొన్ని కంపెనీస్ ఉంటాయి, కొరెల్లే బ్రాండ్ వాళ్ళవి, ఇంకా టాహిల్ బ్రాండ్ వాళ్ళవి, ఇంకా ప్రెస్టేజ్ అలాంటివి అవి అయితే కొంచెం ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి. అంటే మరీ ఎక్కువ అని నేను చెప్పను, కానీ కొంచెం ఈ అఫోర్డబుల్ ప్రైస్ లాగా ఇప్పుడు వినోద్లో వచ్చిన అలాగా కాకుండా కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇందులో కూడా పెద్ద పెద్ద వెజల్స్ ఉన్నాయి, అంటే 30 సెంటీమీటర్స్వి, ఇంకా ఎక్కువ మంది వండుకునేలా అలా కూడా ఉన్నాయన్నమాట. మీరు అందరూ కావాలనుకుంటే వెళ్ళి ట్రై చేయండి. నేను చెప్పాను కదా మీ అందరికీ యూస్ఫుల్ అవుద్ది అని చెప్పి. అంటే నేను స్టెయిన్లెస్ స్టీల్ కొనుక్కునే ముందు చాలా వీడియోస్ అయితే చూసాను, అంటే ఏది బాగుంటుంది, దేనికి ట్రై చేయొచ్చు అని. సో నేను స్టడీ చేసినంత వరకు వినోద్ అఫోర్డబుల్ ప్రైస్లో స్టెయిన్లెస్ స్టీల్ చాలా బాగుంటుందని విన్నాను. కింద అయితే ఏ మాత్రం స్టిక్ అవ్వదు. అంటే ఇప్పుడు అల్యూమినియంలో లాస్ట్లో కొంచెం అంటే ఆయిల్ అంతా పోయాక కొంచెం మాడిపోద్ది చూసారా, అట్లానే దీనికి కూడా సేమ్ అల్యూమినియం ఎలాగా మనకి ఆపరేట్ అవుతుందో ఇది కూడా అట్లానే అవ్వద్దు అనమాట. మీరందరూ ఏమైనా స్టెయిన్లెస్ స్టీల్కి మారదాము, అల్యూమినియం మంచిది కాదంటున్నారు, నాన్ స్టిక్ మంచిది కాదంటున్నారు కాబట్టి మీరు మారాలి అనుకుంటే దీనికైతే మారండి. నేను చెప్తున్నాను, అంటే నేను రివ్యూ చేసి చెప్తున్నాను. ఇదిగోండి చూడండి, మీకైతే కనిపిస్తుంటాయి. ఇదిగోండి సాస్ ప్యాన్ వచ్చేసి 16 centimeters 2.1 capacity ఉంది. కడాయి వచ్చేసి 1.8 litres 20 centimeters ఉంది. సాస్ ప్యాన్ వచ్చేసి 20 centimeters 3.8 litres అనమాట. సాస్ పాట్ ఇది, అదే బిర్యానీ పాట్ కింద కానీ రైస్ కానీ ఇంకా అలాంటి ఐటమ్స్కి అయితే బాగుంటుంది అనమాట. ఫ్రై ప్యాన్ వచ్చేసి 20 సెంటీమీటర్స్ అనమాట. ఇవన్నీ కొంచెం కర్రీస్కి అట్లా బాగా యూజ్ అవుతుంది. మామూలుగా టిప్ ఏంటి అంటే డీప్ ఫ్రై వాటికి స్టెయిన్లెస్ స్టీల్ కొంచెం అవాయిడ్ చేయండి, మిగిలిన వాటికి అన్నిటికీ వాడుకోవచ్చు మీరు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మా ఛానల్ నుంచి మీకు రావాలి అనుకుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching our video.